Welcome to the Varahirealestates. ఇప్పుడు మనం ఈ వీడియోలో వర్గల్ దగ్గరలో ఎందుకు భూమి కొనుక్కోవాలి అనేటువంటి విషయాన్ని గురించి మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వర్గల్ అనేది అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం. ఈ ఏరియాలో చాలామంది ల్యాండ్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే వర్గల్ ఎందుకు తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో చర్చిద్దాం. వర్గల్ మండలం అనేది hyderabadకి అతి సమీపంలో ఉన్నటువంటి ఏరియా. ఇది మనకు hyderabad నుంచి ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. వర్గల్ మండల కేంద్రంలో పలు రకాల అభివృద్ధి పనులు అనేది జరుగుతున్నాయి. అట్లాగే వర్గల్ మండల కేంద్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి వర్గల్ శ్రీ విద్యా సరస్వతి, అట్లాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయాలు అయితే ఇక్కడ ఉండడం జరిగింది. ఈ ఆలయాల యొక్క పరిసర ప్రాంతాల్లో భూములు ఎక్కువగా కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. అట్లాగే గౌరారం రాజీవ్ రహదారి అతి సమీపంలో ఉన్నటువంటి కొండపోచమ్మ సాగర్ మనకు అందు అక్కడ ఉండడం జరిగింది. ఈ సాగర్కి దగ్గరలో ఉన్నటువంటి ఏరియాలో చాలామంది ఫామ్ హౌస్లు నిర్మించడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. అట్లాగే వర్గల మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి శాకారం అనేటువంటి విలేజ్ దగ్గరలో మనకు పన్నెండు వందల ఎకరాల్లో మనకు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అయితే మనకు నిర్మాణ దశలో ఉండడం అయితే జరిగింది. ఇక్కడ మనకు పన్నెండు వందల ఎకరాల్లో నాన్ పొల్యూటెడ్ కంపెనీస్ మాత్రమే ఇక్కడ మనకు నిర్మించబోతున్నారు. దాంట్లో ముఖ్యంగా అమూల్గా అమూల్ కంపెనీ, అట్లాగే నాన్ పొల్యూటెడ్ కంపెనీలు అనేది ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ కంపెనీలు నిర్మాణ దశలో ఉన్నాయి కాబట్టి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కువ మంది భూములు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. అట్లాగే వర్గల్ మండల కేంద్రంలో పలు గ్రామాల మీదుగా మనకు ఆర్ వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఈ త్రిబుల్ ఆర్ ఏ ఏ గ్రామాలు అయితే ఆనుకొని వెళ్తుందో ఆ పరిసర ప్రాంతాల్లో కూడా మనకు ల్యాండ్ తీసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. అట్లాగే వర్గల్ మండలంలో మనకు ఫ్లాట్స్ కానీ భూములు కానీ హెచ్ఎండిఏ పరిధిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ మంది ఇక్కడ మనకు భూములు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. అట్లాగే hyderabadకి అతి సమీపంలో వర్గల్ మండలం ఉండడం వలన ఇక్కడ ఏరియాలో భూములు కొనడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. అట్లాగే గతంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఏరియాలో ఎక్కువ మంది భూములు తీసుకునేవారు. ప్రజ్ఞాపూర్ మీదుగా వెళ్ళేటువంటి రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ అనేది చాలామంది అక్కడ నుంచి వెహికల్స్ అయితే వెళ్ళడం లేదు, జనసంచారం లేకుండా ఏర్పడడం అయితే జరిగింది. మనకు రింగ్ రోడ్ ఏదైతే ఏర్పాటు చేయడం జరిగిందో నూతనంగా ఆ రోడ్ని ఉపయోగించుకునే చాలామంది సిద్దిపేట వైపు వాహనాలు అయితే వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రజ్ఞాపూర్ పరిసర ప్రాంతాల్లో చాలా వరకు జనసంచారం అనేది తగ్గింది. అక్కడ ఏదైతే రోడ్డు వెంబడ ఉన్నటువంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో చాలా వరకు దెబ్బ దెబ్బతినడం అయితే జరిగింది. అక్కడ ఉన్నటువంటి రోడ్డు ఆ కారిడార్ ఏరియాలో ఉన్నటువంటి ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలామంది కొనడానికి ఆసక్తి చూపడం లేదు. ఎక్కువ మంది గౌరారం ఏరియాలో బిజినెస్ పెట్టడానికి ఆసక్తిగా చూపుతున్నారు. గౌరారం అనేది మనకు hyderabadకి దగ్గరలో ఉంటుంది. అట్లాగే కొండపోచమ్మ సాగర్ కావచ్చు, మనకు ఫుడ్కి సంబంధించినటువంటి బిజినెస్ అనేది గౌరారంకి దగ్గరలో మనకు చాలామంది ఫుడ్ బిజినెస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. మనకు గౌరారం ఏరియాలో పదుల సంఖ్యలో రెస్టారెంట్లు, హోటల్ అయితే నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అద్భుతంగా మనకు అక్కడ సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఫుడ్ ప్రాసెస్కి సంబంధించినటువంటి యూనిట్ మనకు వర్గల్ మండలంలో ఉండడం, ఫుడ్ బిజినెస్కి సంబంధించినటువంటి ఏవైతే మనకు హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ గౌరారం ఏరియాలో ఎక్కువగా ఉండడం వలన చాలామంది hyderabad కి పరిసర ప్రాంతాల్లో ఉండడం వలన ఈ గౌరారం ఏరియాలో కానీ అట్లాగే వర్గల్ మండల పరిసర ప్రాంతాలు, ఇతర గ్రామీణ ప్రాంతాల్లో ల్యాండ్ తీసుకోవడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు. మనకు వర్గల్ అనేది hyderabad కి అతి సమీపంలో ఉండడం వలన చాలామంది ఈ వర్గల్ మండల ఏరియాలో hyderabad కి చెందినటువంటి వ్యక్తులు చాలామంది ఫామ్ హౌస్ నిర్మాణాల కోసం కావచ్చు, పెట్టుబడి పెట్టడం కోసం కావచ్చు, చాలామంది ఈ ఏరియాలోనే ఎక్కువ మంది ల్యాండ్లు తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. కాబట్టి ఈ కారణాల రీత్యా వర్గల్ మండలంలో వర్గల్ మండలంలో లేదా వర్గల్ ములుగు పరిసర ప్రాంతాల్లో కనుక ల్యాండ్ తీసుకున్నట్లయితే మీ యొక్క ల్యాండ్ వాల్యుయేషన్ అనేది పెరగడం జరుగుతుంది. అట్లాగే మనకు అభివృద్ధి రీత్యా కూడా మనకు గజ్వేల్ పరిసర ప్రాంతాల్లో చాలా మట్టుకు మనకు అభివృద్ధి అనేది వెనుకకు వెళ్ళడం అయితే జరిగింది. కాకపోతే వర్గల్ అట్లాగే ములుగు పరిసర ప్రాంతాల్లో కూడా మనకు అభివృద్ధి అనేది జరుగుతుంది. అట్లాగే ఇవి సిటీకి అవుట్స్కట్ ఏరియాలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఎట్లాంటి సందేహం లేకుండా మనం ల్యాండ్ కనుక తీసుకున్నట్లయితే ఫ్యూచర్లో ఆ ల్యాండ్ వాల్యుయేషన్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ ల్యాండ్ తీసుకోవాలనుకుంటున్నారు, అక్కడ ఉన్నటువంటి భౌతికంగా రాజకీయంగా ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఫ్యూచర్లో అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ వాల్యుయేషన్ పెరుగుతుందా లేదా, ఫ్యూచర్లో పెరగడానికి ఎట్లాంటి కారణాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని విశ్లేషణ చేసిన తర్వాతనే మీరు ల్యాండ్ తీసుకోవాలనేటువంటి ఒక మా నుంచి సజెషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకు ఇప్పుడున్నటువంటి ఈ కారణాల రీత్యా వర్గల్ పరిసర ప్రాంతాల్లో కానీ మురుగు పరిసర ప్రాంతాల్లో కానీ ల్యాండ్ని కనుక మనం తీసుకున్నట్లయితే మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫ్యూచర్లో మనం పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్కి మంచి రిటర్న్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఎక్కడ ల్యాండ్ తీసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దానికి అనుగుణంగానే భవిష్యత్తులో మా యొక్క వీడియోలు అనేది ఉండడం జరుగుతుంది. Thank you for watching this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.